హలో అందరికీ, welcome back to Bharathi vlogs. ఈరోజు వెదర్ చాలా బాగుంది. ఈరోజు అమ్మ పూజ చేసుకుంటుందని చెప్పేసి మామిడి తోరణం అయితే కడదామని చెప్పేసి మామిడి ఆకులన్నీ తెంపుకొని వచ్చి తోరణాలు అయితే కట్టాను. ఎందుకంటే మామిడి ఆకులు నెగిటివ్ థాట్స్ని బయట ఇంటి బయటే వదిలేసి పాజిటివ్ నేచర్, పాజిటివిటీని ఇంట్లోకి ఆహ్వానిస్తుందట. అందుకే మనం ఏ పండుగ స్టార్ట్ చేసినా మామిడి ఆకులతోటే స్టార్ట్ చేస్తాము. ఇంకా ఆక్సిజన్ కూడా మంచిగా తీసుకుంటుంది. బయట లోపల ఇంట్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ మొత్తాన్ని బయటికి వదిలేస్తుందట. సో వెదర్ బాగుంది కాబట్టి ఈరోజు ఎందుకో చింత చిగురు తినాలనిపించింది. చిన్నప్పుడు అయితే చింత చింతకాయకు ఉండే పువ్వులు ఉంటాయి కదా, అవి బాగా తినేవాళ్ళం నేను మా సిస్టర్స్. ఈరోజు వాటితోటి చట్నీ చేసి తినాలనిపించింది. అందుకే చింత చిగురు ఇంకా చింత పువ్వులు రెండింటితోటి ఈరోజు చట్నీస్ చేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. అమ్మ ముందే డాడీ కోసం టిఫిన్ రెడీ చేసేసింది, కర్రీ కూడా వండేసింది. అమ్మ టూ డేస్ నుంచి గోరింటాకు పెట్టుకుందామని చెప్పేసి పెట్టుకోవడమే మర్చిపోతుంది, తనకు టైం ఉండట్లేదేమో పాపం. తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి నా మార్నింగ్ టిఫిన్ అయితే తీసుకుంటున్నాను. నా టిఫిన్ అయితే తినేసాను. డ్రై ఫ్రూట్స్ ఇంకా గంజితో అన్నం తిన్నాను. సో ఇదే నా మార్నింగ్ రొటీన్. తర్వాత ఎవ్రీ డే వాటర్ ఎక్కువ పర్సంటేజ్ కన్జ్యూమ్ చేయాలి కాబట్టి ఉట్టి వాటర్ అయితే మనం తాగలేం. సో నిమ్మకాయ పిండిన వాటర్ని అయితే నేను ఎక్కువగా కన్జ్యూమ్ చేసుకుంటున్నాను. సో ఈ వాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టి మధ్యాహ్నం చల్ల చల్లగా తాగితే చాలా బాగుంటుంది. సో అలా వాటర్ పర్సంటేజ్ అయితే ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాను. అమ్మ ఈరోజు ఇంటి దగ్గరే ఉంటుంది కాబట్టి ఇంటి దగ్గర ఉన్న అమ్మ ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఈరోజు మొక్కలు నాటే పని అయితే తీసుకుంది. ఇది వచ్చేసి టమాటా నాటుదామని చెప్పేసి అమ్మ ఇలా త్రీ బాక్సెస్ కట్ చేసుకొని అందులో మట్టి పోసి టమాటా గింజలను అయితే నాటుతుంది. టమాటా మొలకలు వచ్చిన తర్వాత వీటిలో సగమేమో భూమిలో నాటి ఇంకా సగం ఈ బాక్స్లోనే ఉంచుతుందన్నమాట. సో న్యాచురల్గా అమ్మ ఇంటి దగ్గరే అన్ని కూరగాయలను పండిస్తా పండిస్తుందన్నమాట. సో ఈరోజు గులాబీ చెట్టును కూడా నాటింది అమ్మ. ఇంకా పప్పు దినుసులు రెడీ చేస్తుందన్నమాట పప్పు కోసం. ఆ టైంలో మా ఇంటి ముందు బోన్లు అమ్మే ఆవిడ వచ్చింది. ఆవిడ మా ఊర్లో ఆవిడనే ఎక్కువ అమ్ముతూ ఉంటుందన్నమాట, మా పెద్దమ్మకు క్లోజ్ అన్నట్టు. సో బోన్లు ఒక దగ్గర వచ్చేస్తే ఊర్లో వాళ్ళందరూ వెతుక్కుంటూ వచ్చేస్తూ ఉంటారు ఎక్కడ ఉంటుందో అక్కడికి. కొన్ని సంవత్సరాల ముందు అయితే మనకు కొన్ని వెంట్రుకలతోటే బోన్లు చాలా వచ్చేటి. ఇప్పుడు వెంట్రుకలతో పాటు వాళ్ళు డబ్బులు కూడా అడగడం స్టార్ట్ చేసేసారు. సో చాలా బార్గెనింగ్ తర్వాత ధర గిట్టుబాటే అవ్వట్లేదు వాళ్ళకు. ఈమె దగ్గర ఉన్న బోన్లకు బోన్లు అయితే ఉన్నాయి కానీ పైన కప్పు మాత్రం లేదు. సో అది ఒక మైనస్ అయిపోయింది. సో అమ్మ వాళ్ళు అన్నీ చూసిన తర్వాత చాలా బార్గెనింగ్ తర్వాత గిట్టుబాటు అవ్వకుండా ఇచ్చేసారు. మా అమ్మ వాళ్ళు అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఎక్కువ డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి. ఈ అమ్మే వాళ్ళు కూడా మనుషులను చూసి వాళ్ళ ధరలను అయితే ఫిక్స్ చేస్తారు, అందరికీ ఒకే రేట్ చెప్పరు వీళ్ళు.
మా అమ్మ హెయిర్ తోటే చాలా ఇలా బోన్లు అమ్మడానికి వస్తారు కదా, సో అట్లా తీసుకునేది. ఇప్పుడు మాత్రం ఎక్కువ తీసుకోవడమే లేదు. ఆ హెయిర్ కూడా మేము హాస్టల్లో ఉన్నప్పుడు హెయిర్ ఊడుతుంది కదా, సో అదంతా ఇంటికి తీసుకొచ్చి ఇస్తే ఆ హెయిర్ తోటి బోన్లు కొనుక్కునేది అమ్మ. ఊడిన మా హెయిర్ కూడా ఎంత హెల్ప్ చేస్తుందో చూడండి. నాకు ఒకసారి డౌట్ వచ్చింది, హెయిర్ని ఏం చేసుకుంటారు వీళ్ళు, బోన్లు ఇచ్చి హెయిర్ తీసుకోపోతున్నారు అని అడిగితే వాటితో సవరాలు చేస్తారు. వీళ్ళే చేస్తారా అంటే వీళ్ళు అమ్ముతారట. కేజీల కేజీల కింద వెయ్యి రెండు వేలు అలా ఉంటుందట. మనకేమో ఈ బోళ్ళు హండ్రెడ్లో వచ్చేస్తుంది. సో వాళ్ళకే ఎక్కువ లాభం. సో అందుకనే ఊర్లు ఊర్లు తిరిగి మరీ హెయిర్ తీసుకొని వెళ్తారు. సో డైరెక్ట్ మనం ఇవ్వలేమా అంటే అది మన వల్ల కాదు అని చెప్పేసి అంటుంటే విన్నాను. తర్వాత గిట్టుబాటు అవ్వక ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మా పిన్ని కూడా కొందామని ట్రై చేసింది కానీ మా పిన్ని కూడా ఏమీ తీసుకోలేదు. మా అమ్మ తన పనిలో తను బిజీ అయిపోయింది మళ్ళీ. సో ఈరోజు అంతా పప్పు దినుసులు పప్పు తయారు చేయడానికే డే అంతా అయిపోయింది మా అమ్మకి. ముందు వాటిని ఎండబెట్టి, తర్వాత వాటిని కాల్చి, తర్వాత వాటిని క్లీన్ చేసి టూ డేస్ అలా ఉంచింది. ఆ టైంలో మా డాడీ వచ్చేసాడు స్కూల్ నుంచి వెళ్ళి. తర్వాత మళ్ళీ మార్కెట్కి వెళ్ళి అయితే ఫ్రూట్స్ ఇంకా కాయగూరలు అన్నీ తీసుకొని వచ్చాడు. ఫ్రూట్స్ అయితే అరటి పండ్లు, మామిడికాయలు. ఈ సీజన్ ఎండింగ్ వరకు మామిడికాయలు దొరికితే ఖచ్చితంగా తినాలని డిసైడ్ అయిపోయా. సో మామిడికాయలు అయితే తీసుకొని వచ్చాము. డాడీ ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వచ్చాడు. సో మామిడికాయలు ఇప్పుడు సీజన్ ఎండింగ్ కదా, అంత బాగా ఫ్రెష్గా రావట్లేదు. కానీ మామిడికాయలు తీసుకుంటే చాలా దాంట్లో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో రోజుకు ఒకటి చొప్పున తీసుకుంటే మంచిదట ప్రెగ్నెన్సీలో. అందుకని చెప్పేసి దానికంటే ఎక్కువ తీసుకోవద్దు, సీజన్ ఎండింగ్ వరకు అయితే తీసుకుందామని చెప్పేసి మామిడికాయలను అయితే ఖచ్చితంగా తెప్పించుకుంటున్నాను. ఈరోజు నైట్ నేను పొద్దున్న కోసిన చింతకాయ పువ్వులు, చింతకాయ చిగురును పచ్చడి చేద్దామని చెప్పేసి అమ్మ పల్లీలు అయితే ఫస్ట్ కాల్స్తుంది. సో నైట్ టైంలో చట్నీస్ రెండు తయారు చేసాము ఈరోజు నైట్. అయితే అమ్మ రోటీస్ చేస్తుంటే నేనేమో చట్నీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మేము ఈ చింతకాయ పచ్చడి చేయడం ఇదే మొదటిసారి కాబట్టి అమ్మకు రాదని చెప్తే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి నేర్చుకొని ఇప్పుడైతే చేస్తున్నాను. నిజంగా యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలా రెసిపీస్ అయితే కొత్త కొత్తగా ట్రై చేసి తినడం అయితే స్టార్ట్ చేసేసాను. మనకు తెలియని వాటిని యూట్యూబే చాలా నేర్పిస్తుంది. సో యూట్యూబ్ని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే మాత్రం చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి దీంతో. సో అమ్మ రోటీస్ చేయడంలో బిజీగా ఉంది, నేను చట్నీస్ చేయడంలో బిజీగా ఉన్నాను. టూ చట్నీస్ ఒకటే టైంలో చేస్తున్నాం కాబట్టి రెండింటికి కావాల్సిన ఐటమ్స్ సేమ్ ఉంటాయి, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాం. సో ఒకటేసారి ఆయిల్లో వాటిని అయితే చేసుకుంటున్నాను నేనైతే. చట్నీ చేయడం అన్ని చట్నీస్ ఎలా చేస్తామో అలాగే ఈ చట్నీ కూడా. ఏ పనైనా చేసేంత వరకే భయమేస్తుంది, చేసిన తర్వాత ఈజీగానే అనిపిస్తుంది. వంట చేయడం అంటే పెళ్ళికి ముందు పెద్ద పని నాకు, అసలు వంట గదిలోకే వెళ్ళకపోయేదాన్ని. కానీ ఇప్పుడు చేస్తున్నా, యూట్యూబ్లో చూసే నేర్చుకున్న అన్ని పనులు. సో చేసిన తర్వాత ఈజీగానే అనిపిస్తుంది అన్నమాట. ఏ చట్నీ అయినా సరే ఎక్కువ రోజులు నిలవాలంటే దాంట్లో వాటర్ పోయొద్దు. ఆయిల్ తోటే మనం చట్నీని ప్రిపేర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. ఇంకా ఉప్పు వాడేది కరెక్ట్ అమౌంట్లో అన్ని ఐటమ్స్ని వాడితే చట్నీ ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. నేను చేసిన ఈ రెండు చట్నీలలో రెండు చట్నీస్ చాలా బాగున్నాయి. పువ్వుతో చేసిన చట్నీ ఇంకా బాగుంది. ఈ చట్నీ వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. నేను ఏం వండినా కూడా మా డాడీ మాత్రం చాలా ఇష్టంగా తింటాడు.